ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి sahara ఎడారి, అతి వేడి ఎడారి కూడా. ఈ విషయాలన్నీ మనం చిన్నప్పటి నుంచి చదువుకునే ఉన్నాం. ఎడారి అంటే ఏంటి? ఏమీ ఉండదు, కేవలం ఇసుక మాత్రమే ఉంటుంది. జనావాసాలకు ఉపయోగపడని ప్రాంతమే ఎడారి. వాటిలో అతిపెద్దదే ఈ sahara ఎడారి. ఈ ఎడారిలో కనుచూపు మేర ఎక్కడ చూసినా ఇసుకే ఉంటుంది. పచ్చదనం అనేది ఆ పరిసరాల్లోనే ఉండదు. అలాంటి ఎడారిలో ఇప్పుడు పువ్వులు పూస్తున్నాయి. పచ్చదనం కనువిందు చేస్తుంది. ఇది ఎలా సాధ్యం? అసలు sahara ఎడారిలో ఏం జరుగుతోంది? ఇక్కడ పచ్చదనం ఎలా సాధ్యమైంది అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆఫ్రికాలో ఉండే sahara ఎడారి విస్తీర్ణం చాలా పెద్దది. చైనా దేశం ఎంత విస్తీర్ణంలో ఉంటుందో sahara ఎడారి కూడా దాదాపు అంతే విస్తీర్ణంలో ఉంటుంది. తొంభై రెండు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన sahara ఎడారిలో వేడి కూడా ఎక్కువే. ఋతువు ఏదైనా సరే ఉష్ణోగ్రత కనీసం యాభై డిగ్రీలుంటుంది. ఆఫ్రికా ఖండంలో దాదాపు మూడింట ఒక వంతు విస్తరించి ఉన్న అత్యంత కఠినమైన వాతావరణాలలో ఈ ఎడారి ఒకటి. అక్కడ కనుచూపు మేరలో నీటి చుక్క కూడా కనిపించకుండా మొత్తం ఇసుకతోనే నిండి ఉంటుంది. అలాంటి ఎడారిలో ఇప్పుడు పచ్చదనం చిగురిస్తోంది. మనకిప్పుడు ఇది ఆశ్చర్యంగానూ ఆసక్తికరంగానూ అనిపిస్తుంది. కానీ sahara ఎడారి ఒకప్పుడు అడవిలానే ఉండేదట. అంటే వేల ఏళ్ల క్రితం sahara ఎడారి వృక్ష సంపదతో నిండి ఉండేదని, నదులు, సరస్సులు, హిప్పోలు లాంటి నీటిపై ఆధారపడిన జంతువులు విస్తరించేవని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ తర్వాత వాతావరణ మార్పుల వల్ల అది ఎడారిగా మారింది. sahara ఎడారి స్వభావం వల్ల కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి ఇది ఆకుపచ్చగా మారుతుందట. అంతకుముందు sahara లో మంచు యుగం ప్రభావం కూడా కనిపించిందట. sahara ఎడారిని అడవిలా మార్చే ప్రక్రియ అనేది భూమిపై అత్యంత అద్భుతమైన పర్యావరణ మార్పుల్లో ఒకటి. దీనిపై ఆఫ్రికాలో క్లైమేట్ మోడలింగ్ అధ్యయనం జరిగింది. ఈ అధ్యయనంలో ఈ పచ్చదనం అనే ప్రక్రియ సూర్యుడి చుట్టూ భూమి కక్షలోని ప్రీసెషన్ ప్రక్రియ ద్వారా నిర్ణయమవుతుందని నిర్ధారించారు. భూమి కొన్నిసార్లు దాని సొంత అక్షం మీద కదిలినప్పుడు సంభవించే మార్పుల కారణంగా దాదాపు ప్రతి ఇరవై ఒక్క వేల కాలచక్రాలకు ప్రభావితమవుతాయి. దీంతో ఇక్కడ వర్షాలు సంభవిస్తాయి. ఫలితంగా పచ్చదనం ఏర్పడుతుంది. sahara లో సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం పచ్చదనం ఉండేది. ఇది భూమి కక్ష వంపు ఇరవై నాలుగు డిగ్రీలుగా ఉన్నప్పుడు జరిగింది. ప్రస్తుతం భూమి ఇరవై మూడు డిగ్రీల్లో ఉంది. అంటే sahara లో సుమారు వచ్చే పన్నెండు వేల సంవత్సరాల తర్వాత మార్పు కనిపిస్తుంది. అయితే ఇలాగే జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పలేం. ఈ మార్పు ముందుగాను రావచ్చు, లేదంటే అంతకంటే ఎక్కువ టైం పట్టొచ్చు. దీనికి అనుగుణంగానే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరులో sahara ఎడారిలో వరదలు ముంచెత్తాయి. ఈ వరదలు ప్రపంచాన్ని ఆశ్చర్యంలోనూ, ఆలోచనలోనూ, మరికొందరిని ఆనందంలోనూ పడేశాయి. మొరాకోలో కురిసిన భారీ వర్షాలే దీనికి కారణం.
దీనివల్ల ఎండిపోయిన సరస్సులు నిండిపోయాయి. గత కొన్ని దశాబ్దాల్లో ఎప్పుడు లేని విధంగా తీవ్ర కరువు ఏర్పడిన ప్రాంతాల్లోనూ వరద నీరు వచ్చి చేరింది. ఇంత తక్కువ సమయంలో ఇంత భారీ వర్షపాతం నమోదు కావడం గత యాభై సంవత్సరాలలో ఇదే మొదటిసారి. ఇలా వర్షాలు పడటం, సూర్యుడి చుట్టూ భూమి తిరగడంలో తలెత్తిన మార్పులే sahara ఎడారిలో ప్రస్తుతం వరదలకు కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఈ అతిపెద్ద ఎడారిని పచ్చగా మార్చేందుకు మానవ ప్రయత్నం జరుగుతోంది. ఏ ఎడారైనా తన చుట్టుపక్కల ప్రాంతాలను ఇసుక మేటలుగా మారుస్తూ పోతుంది. ఈ sahara ఎడారి కూడా అదే చేస్తోంది. తన దక్షిణ సరిహద్దులోని పదకొండు దేశాల నేలల్ని నిస్సారంగా మారుస్తోంది. ఈ ప్రాంతాల్లో గత వందేళ్లలోనే పది డిగ్రీల దాకా ఉష్ణోగ్రత పెరిగింది. నేల నిర్జీవం కావడంతో పంటలు పండక చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఆహారం దొరకడం లేదు. అక్కడ లక్షల మంది ఆకలితో చనిపోతున్నారు. ఈ పరిస్థితిని ఆపేందుకు రెండు వేల ఏడులో ఆఫ్రికన్ యూనియన్ దేశాలు sahara ఎడారిని అడ్డుకునే ప్రాజెక్టును చేపట్టాయి. sahara అంచున ఉన్న ఈ పదకొండు దేశాలను సహేల్ బెల్ట్ అని పిలుస్తారు. అరవై ఎనిమిది వేల కోట్లతో నిర్మించే ఈ ప్రాజెక్టుకు great green wall అని పేరు పెట్టారు. పదకొండు దేశాలు కలిసే ఈ ప్రాజెక్టును చేపడుతున్నాయి. ఇన్ని దేశాలు ఇంత ధైర్యంగా ఈ ప్రాజెక్టును చేపట్టడానికి కారణం ఓ రైతు. sahara సరిహద్దులోని బుర్కినా ఫాసో దేశస్థుడైన యాకూబా సవడాగో అనే రైతు తన ప్రాంతం వాళ్లంతా వలసలు వెళ్ళిపోవడంతో ఆ ఊరిలో ఈయనతో పాటు మరికొందరు మాత్రమే మిగిలారు. ఏడాదిలో ఓ నెలపాటు కురిసే వర్షపు నీటిని ఒడిసిపట్టి పంటలు పండించడం మొదలుపెట్టాడు. ఈ పద్ధతిని జాయ్ అంటారు. ఎడారిగా మారిన నేలలో అర్ధచంద్రాకారంలో గుంతలు తవ్వుతారు. వాటిలో సహజ ఎరువులు నింపుతారు. వర్షం పడినప్పుడు ఈ గుంతలు నీటిని పట్టి ఉంచితే వాటిలోని సహజ ఎరువులు ఏ మొక్క వేసినా ఎదిగేలా చేస్తాయి. యాకూబా అలా తన గ్రామంలోని యాభై ఎకరాలను పచ్చగా మార్చాడు. ఈ విషయం అమెరికాకు చెందిన భారతీయ మూలాలున్న శాస్త్రవేత్త జాన్ చిన్నస్వామి దృష్టిలో పడింది. sahara దేశాలన్నింటినీ ఆ పద్ధతిని అవలంబించేలా చేశాడు. లక్షలాది మందికి ఉపాధి హామీ కల్పించి మొక్కలు నాటించడం మొదలుపెట్టాడు. అలా ఎనిమిదేళ్ల కిందట మొదలైన ఆ ప్రయత్నమే ఇప్పుడు sahara అంచుల వరకు చేరి పచ్చగా మారింది. దీంతో ఈ పదకొండు దేశాల్లో great green wall ప్రాజెక్టుతో పది డిగ్రీల వరకు ఉష్ణోగ్రత తగ్గి యాభై మీటర్ల వరకు జలమట్టం పెరిగింది. సెనెగల్, నైజీరియా దేశాల్లో ఇప్పుడు జొన్న, మునగ, టొమాటో, నారింజ లాంటి పంటలను లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. అలా అక్కడ ప్రభుత్వాలు, శాస్త్రవేత్తలు, రైతులు కలిసి sahara ఎడారి సమీప దేశాలను పచ్చలహారంగా మారుస్తున్నారు. ప్రకృతి విసిరిన సవాలుకు ప్రతి సవాలు విసిరి అద్భుతాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.